ఇది గ్రాటిఫైయింగ్ ఫిల్మ్ అనే ఫ్యాన్స్ కోసం అని చెప్పి
విక్రమ్ గారు.
అవును అవును.
చెప్పడం జరిగింది కదా. ఇప్పుడు ఈ కాళీ అనేటువంటి క్యారెక్టర్ని ముందు అనుకొని దాన్ని దాని చుట్టూ కథ అనుకున్నారా, లేకపోతే కథలోని కాళీ వచ్చాడా?
యాక్చువల్లీ ఈ స్టోరీ నా కోసం చేయలేదు. ఈ స్టోరీ ఆయన డెఫినెట్ not ఉంది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చెప్పారు. తర్వాత నేను చే చేసినాను చెప్పిన తర్వాత ఆయన రాయినప్పుడు నన్ను గుర్తుపెట్టి రాశారు. So he changed to suit my ఇది. సో అలాంటి even he was talking about S J గారు, ఆయన బుక్ చేసిన తర్వాత he was still writing. So నాకు నరేట్ చేసినప్పుడు చేయనప్పుడు కూడా he spoke like him, ఇలాంటి వాయిస్లో ఆయన. I said A ఈ సౌండ్స్ ఆయన my నా సన్ దగ్గర నేను చెప్పాను, ఎవరు తెలుసా, ఎస్జే సూర్య గారా? అవును, <laughs> same like without knowing because he started. So for him he wrote, you understand? So everything was written keeping the actor in mind. కావాలంటే ఒక షార్ట్లో తీయవచ్చు, కానీ సమ్ షార్ట్స్ ఇది this is not just for dramatic, you know okay మేము fifteen minutes shot, six minutes shot చేసాం, అది కాదు. It required that. So మీరు చేసి చూస్తే it is not just okay మీరు మాట్లాడుతున్నారు అలాంటి షాట్, అలా అంత కెమెరా మూమెంట్స్ ఉంది. సో అది నార్మల్ కెమెరా కూడా గింబుల్లో ఫిక్స్ చేశారు. సో ఆయన పాపం కింద రావాలి, హైట్లో ఒక విండో ఉంది అక్కడ రావాలి. Then with the artist has to run ఒక whole, I think it is almost ఒక ఫోర్ ఏకర్స్ అలే, ఫోర్ ఏకర్స్ మలయాళం వచ్చింది sorry, <laughs> four acres or five acres ఏరియాలో జరుగుతుంది. As in the places are twenty thirty acres, but the shot five acres. So with that camera, తర్వాత జీప్ షాట్ ఉంది, అన్నీ ఒక్క షాట్లోనే, బాంబ్ ఎక్స్ప్లోజన్స్ ఏమేమో జరుగుతుంది. I mean I tell you it get spoiled, కానీ it's a very difficult shot. But ఏం బ్యూటి బ్యూటిఫుల్ విషయం ఏంటంటే ఫైనల్ షాట్ వస్తున్నప్పుడు ఒక్కొక్క frame was perfect. Like S J ఇలా ఉండ ఉండాలంటే ఇలాగే, it is not this way that way, sometimes కొంచెం టైట్గా అవుతుంది, లైక్ మేబీ కొంచెం, everything was perfect, which is why I think director cried once more. <laughs> It has
అయితే స్క్రీన్ మీద చూసినప్పుడు పర్ఫెక్ట్ అనిపించింది. అంటే అక్కడ లొకేషన్లో చూడడం వేరు, డబ్బింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ సిక్స్టీన్ మినిట్స్ సీన్కి పడ్డ కష్టానికి ఫలితం వచ్చింది అనిపించిందా?
డెఫినెట్లీ, because అది యాక్చువల్లీ అది చూపించే డిస్ట్రిబ్యూటర్స్ వచ్చారు పిక్చర్కి, వేరేం వద్దు, నో ఆర్టిస్ట్, ఈ షాట్ మాత్రం చూడండి, ఓ వా ఓకే
అది ఇప్పుడు ఫోర్త్ మూవీ ఇది. ఆ, ఎందుకంటే వదంతి అని ఒక వెబ్ సిరీస్ చేశాను, దాని కూడా పోలీస్ ఆఫీసరే. మానాడు, ఆ తర్వాత ఆ, ఇది కూడా సరిపోదా శనివారం. సో దీంట్లో ఒక కొత్తది అంటే ఆ, మీసాలు లేదు, ముస్టాచ్ లేకుండా చేశాను. అండ్ డిఫరెంట్ సటిల్ పర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాక్ట్ చేశారు డైరెక్టర్ గారు. ఫస్ట్ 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 టేక్ ఒక టేక్ చేశాను, చేసి ఆ, నా మోడ్లో ఫుల్ హైప్లో చేశాను. డైరెక్టర్ గారు చూ- అందరూ స్పాట్లో కూడా అందరూ క్లాప్ కొట్టారు. డైరెక్టర్ నేను కూడా ఓకే డైరెక్టర్ గారు నెక్స్ట్ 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 షాట్కి వెళ్తారు అని నేను ఓకే నేను చాలా హ్యాపీగా "ఆ, ఏంటి సార్ అంటున్నాను. డైరెక్టర్ గారు ఒక స్టూల్ ఇక్కడ, నేను ఇక్కడ ఒక ఇక్కడ ఒక స్టూల్ పెట్టి ఆ, సార్, ఇది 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 బాగుంది కానీ ఇం-
మేమందరూ చేయి కొట్టాము. That also happen, we all clapped తర్వాత.
yeah, yeah, yeah. తర్వాత ఆ తర్వాత అంటే ఇది ఇంకొక రకంగా చేయొచ్చా అన్నాను. ఏంటి సార్, బా- బాగలేదా అన్నాను. అన్నాను, బాగుంది బాగుంది బాగుంది, కానీ సట్ల క్యాషువల్ అదే అదే ఇది ఇది ఎత్- ఎన్నో ఎన్నోసార్లు జరిగినట్టు, ఇది ఇప్పుడు మాత్రం జరగలేదు ఆయన లైఫ్లో. చాలా చాలా రోజు చాలా రో- చాలా ఎన్ నెంబర్ ఆఫ్ టైం జరిగినట్టు ఒక మాట్లాడు, క్యాషువల్ మాట్లాడొచ్చా అని అన్నారు. ఆ, మీరు రెండు లైన్ యాక్ట్ సరే, మీరు రెండు లైన్ యాక్ట్ చేసి చూపి చూపిస్తారా అన్నాను. And then he started giving the tone to that. Then I got it. Okay, just give me five minutes.
అది కూడా.